మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
రోజు రోజుకు పెరిగిపోతా ఉన్న అసాంఘికమైనటువంటి కార్యకలాపాల గురించి మట్కా కానీ, జూదం కానీ, క్రికెట్ బెట్టింగ్ కానీ ఇవన్నీ ఎప్పటి నుంచో జరుగుతూ ఉండే వ్యవహారాలు, నేను కాదనను. అయితే దాంట్లో ప్రభుత్వాలు మారినప్పుడు, ఎమ్మెల్యేలు మారినప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది నియంత్రించే విధానంలో. బియ్యం అక్రమ రవాణా, చౌక దుకాణాలలో పేదవారు తీసుకోవాల్సిన ఆహారంగా భుజించాల్సినటువంటి బియ్యాన్ని ఈ ప్రొద్దుటూరు కేంద్రం ఈ ప్రొద్దుటూరు కేంద్రం హెడ్ క్వార్టర్స్ ఇదే ప్రొద్దుటూరే, అక్రమ బియ్యం రవాణాకు పేదవారు భుజించాల్సినటువంటి భోజనాన్ని బియ్యం సొమ్ము చేసుకొని ఇక్కడ మళ్ళా ఈ నుంచి దందా. అది పేపర్ రాసింది, అది కూడా మేము మేము రాయలే, అది కూడా అది కూడా ఏమన్నా మేము రాసినామనుకుంటే మళ్ళీ అదేమన్నా పొరపాటు. ఇది ఈనాడు, మా పత్రిక కాదు మిత్రులారా, ఇది మా పత్రిక కాదు, ఈనాడు ఈనాడు పత్రికలో రాసింది. ప్రొద్దుటూరు కేంద్రంగా చేసుకొని అక్రమ బియ్యం రవాణా ప్రొద్దుటూరు ఈనాడు పత్రిక రాసింది. దీంట్లో ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండారని పత్రికలు తప్పు రాస్తే అధికారంలో లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేయగలుగుతుంది? ఒకవేళ చేస్తా ఉంటే నేనే చెప్తాను కదా, నియంత్రించండి, పట్టుకోండి. మీరు ఎవరెవరి మీద రెడ్ బుక్ పెట్టి ఏమేమో చేస్తామని చెప్పినప్పుడు, చేయని తప్పులకు శిక్షలు వేస్తామని మీరు చెప్పినప్పుడు, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బియ్యమో పాడో పరదేశో జూదమో నిర్వహిస్తా అంటే చర్యలు తీసుకోండి. తెలుగుదేశం పార్టీ నాయకులారా, మీ పోలీసులకు చెప్పండి, మీరు నియంత్రించలేకపోతున్నారా అక్రమ బియ్యం రవాణాను అంటే మీరు అసమర్థులై కాదు, వ్యాపారం చేస్తున్నారు. పేదవాని ఆకలితో మీరు వ్యాపారం చేస్తున్నారు. మీ పార్టీలో ఉండే కౌన్సిలర్లే, మీ పార్టీలో ఉండే కౌన్సిలరే ఐదో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు, మూడో వార్డు కౌన్సిలర్ చేస్తున్నాడు రామాంజనేయ రెడ్డి. పట్టుకున్నారు అధికారులు. నీవు నీ కొడుకు ఒత్తాసు పలుకుతున్నారు, పోలీసులు చూసి చూడనట్టుంటున్నారు. కారణం మళ్ళీ రాజకీయ వ్యవస్థే, మళ్ళీ ఎమ్మెల్యే గారే.
ఇసుక, అక్రమ ఇసుక ఇంటికి ఊరిక వాడుకోమని చెప్తే ఏట్లో జేసీబీ మిషన్లు పెడతారా? ప్రొద్దుటూరు రేట్లో జేసీబీ మిషన్లు పెట్టి వాళ్ళ ఇళ్ళకాడ తీసుకుపోయి రాసులు రాసులుగా గుట్టలు పోసి డంప్ చేసి అక్కడి నుంచి మళ్ళీ టిప్పర్లు పెట్టి ఆళ్లగడ్డకు, నంద్యాలకు, మదనపల్లెకు, బెంగళూరుకి ఇసుకను రవాణా చేస్తారా? ఈ ఏరంతా ఖాళీ చేసి ధనార్జన చేసి తాగడానికి నీళ్లు కూడా లేకుండా చేసే పరిస్థితికి తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తూ ఉంటే రెవెన్యూ అధికారులు ఏం చేస్తున్నారు తెలుసు? ఏం చేస్తున్నారు? ప్రేక్షక పాత్ర వహించినారు. కారణం వరదరాజులరెడ్డి, కొండారెడ్డి, వాళ్ళ కౌన్సిలర్లు, ఇంకా కొంతమంది ముఖ్యమైన నాయకులు. ఇక విచ్చలివిడిగా నకిలీ మద్యాన్ని ఎక్కడ చూసినా అక్కడ అమ్ముతున్నారు. నకిలీ మద్యం పేదవాళ్ల యొక్క రక్తాన్ని చెమట రూపంలో మార్చి మీకు నూట ముప్పై రూపాయలు క్వార్టర్కి ఇస్తే నూట ముప్పై రూపాయల విలువ కలిగిన వాని రక్తాన్ని మీరు తాగి విషాన్ని దాపుతున్నారు వానికి. కసాయి మనుషులారా మీరు, ఓ తెలుగుదేశం పార్టీ నాయకులారా, వారి పేదవాని యొక్క రక్తాన్ని తాగుతున్నారు, వారికి మీరు విషాన్ని ఇస్తున్నారు మద్యం రూపంలో, నకిలీ మద్యం రూపంలో. క్యూఆర్ కోడ్ పెట్టి ఆడ చెక్ చేసినా వాడు నకిలీ మద్యం వస్తుంది. ఎక్కడ చూసినా ప్రొద్దుటూరు నియోజకవర్గం మొదలుకుంటే ఎక్కడ చూసినా నకిలీ మద్యమే. ఈ పేపర్లో కూడా రాసినారు యమ డ్రింకర్లని. అంటే విపరీతంగా మద్యం సేవించి బంగ్యాకు దాగి మత్తులో తూలుతూ drunk and drive drink and drive తాగడం, బండ్లు దోలడం, ప్రమాదాలకు గురి కావడం, వాడన్న సావడం, ఇంకొకనన్నా చంపడం, వీటన్నిటికీ కారణం మద్యం, బంగ్యాకు, మత్తే. ఇంకా చెప్తానా ఎస్పీ గారికి, మీ పోలీసు అధికారులకు అన్నీ తెలుసయ్యా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో జూదము మళ్ళీ మొదలైంది. మంగతై, రమ్మి ఇల్లీగల్. మీరేమో వచ్చిన తర్వాత అంతకుముందు ఎస్పీలు అంతకుముందు ఉండేవాళ్ళు వరదరాజులరెడ్డి యొక్క ఒత్తిడికి గురై జార్జి క్లబ్బు ఇంకో క్లబ్బు తెరిపించి జూదం ఆడిపించినారు. అది తప్పు, ఆడకూడదని మేము చెప్పినాం. మా మాట వినకుండా వరదరాజులరెడ్డి గారు బలవంతంగా తెరిపించినారు ఎస్పీకి చెప్పి. కానీ మీరు వచ్చిన తర్వాత నిజాయితీ కలిగిన యువ ఐపీఎస్ ఈయన వచ్చిన తర్వాత జార్జ్ క్లబ్ క్లోజ్ చేసినారు. అభినందనలు మీకు, మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే అది కనిపించినది. ఇక కనిపించకుండా ప్రొద్దుటూరులో జూదం జరిగే ప్లేసులు చెప్పమంటే నేను మీకు స్వయంగా వచ్చి చెప్తాను. నేను పత్రిక పత్రిక ద్వారా కాకుండా స్వయంగా రేపు వచ్చి మీకు అన్ని విషయాలు చెప్తా నేను. ఎక్కడెక్కడ జూదం ఆడేది పది ప్లేసులు చెప్తా. ఈ ప్రొద్దుటూరు టౌన్ కానీ చుట్టుపక్కల పల్లెలు కానీ పది ప్లేసులు చెప్తా.
ఆ పది ప్లేసులలో జూదం ఆడిపిస్తానేది తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ నాయకుడికి ఒత్తాసు పలుకుతానేది కొండారెడ్డి. ఆ కొండారెడ్డి చెప్తానేది సంబంధించిన ఎస్ఐలకు, అధికారులకు. వాళ్లకు తెలిసి ఏమీ చెయ్యలేక ఇక విధిలేని పరిస్థితుల్లో మా ఊళ్ళకు మరిగినారు. ఇది సత్యమో అసత్యమో నేను మిమ్మల్ని కలిసిన తర్వాత, మీకు వివరాలు ఇచ్చిన తర్వాత మీరు మీ ఇంటెలిజెన్స్ ద్వారా మీరు విచారించుకోండి. నేను చెప్పినా కాబట్టి రెండు రోజులు మూడు రోజులు స్టాప్ చేయొచ్చు, ఒక వారం తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది. మీరు విచారించుకోండి మీ ఇంటెలిజెన్స్ విభాగం ద్వారా. నేను చెప్పినట్టన్నీ రైట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, పొరపాటున కూడా అబద్ధాలు చెప్పవండి. ఈ సంవత్సర కాలంలో ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండేది అక్రమ బియ్యం రవాణా, అక్రమ ఇసుక రవాణా, ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు, జూదం నిర్వహణ, ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్ దొరికినట్టు బంగ్యాకు, ఏ బ్రాందీ షాపులో చూసినా నకిలీ మద్యం, ఇవి చాలా అన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు క్యాష్నో గోవా, అమ్మాయిలు తాగుడు, మత్తు పదార్థం. ఇంక ఏంది ఇక్కడ లేంది ప్రొద్దుటూరులో? ఇంక ఏంది లేదు ఈడ? నకిలీ మద్యం అమ్మిరి, బంగ్యాకమ్మిరి, బియ్యం దోలిరి బీ పేదలయ్యి, ఇసుక అమ్ముకుని ఏట్లో గోవాలు తీసుకుపోయి అమ్మాయిలు అమ్మాయిలను జూదానికి ఎరవేసిరి, ధనవంతుల పిల్లలను మట్కాలు ఆడిపించిరి, క్రికెట్ బెట్టింగులు నిర్వహించిరి. ఏం లేవు ఈడ. ఖచ్చితంగా నా మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు దేనికి కేర్ ఆఫ్ అడ్రస్, దేనికి అడ్డా అంటే ఒకప్పుడు ఈ శుద్ధపూస మాటలే మాట్లాడినారు. వరదరాజరెడ్డి గారు మాట్లాడినారు మా మీద అభియోగాలు, ఇంకొక ఆయన మాట్లాడినాడు, ఆయన పేరు ఉచ్చరించేదానికి కూడా నాకు సిగ్గు, బలహీనం, ఆ పేరు ఉచ్చరించినా కూడా నాకు మంచిది కాదు. శుద్ధపూస మాటలు మాట్లాడినారు. అమ్మవారిశాల మనకు ప్రొద్దుటూరు అంటే మతికొచ్చాది, సురు సుకూరు బిర్యానీ మతికొచ్చాది, కాలనీలో సుబ్బరాయని పెన్నం దోశ మతికొచ్చాది, ఇవన్నీ చెప్పినారు శుద్ధపూస మాటలు. ఈ బుద్ధు దేనికి అడ్డా వస్తాందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతానా నేను. సుకూరు బిర్యానీకా, అమ్మవారిశాల నుండి అమ్మవారి యొక్క ప్రతిష్టకా, లేకుంటే సుబ్బరాయని దోశకా? దేనికి?
క్యాష్నోకు ప్రతిష్ట. Care of address Proddatur casino. ధనవంతులైన పిల్లలు ఎవరైనా సరే, వ్యాపారస్తుల పిల్లలు ఎవరైనా సరే లగ్జూరియస్గా గోవాకు పోయి ఒక లక్ష కొడితే టికెట్ టికెట్లు రూములు అరేంజ్ చేస్తారు. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉండి జూదం విచ్చలవిడిగా ఆడి, విచ్చలవిడిగా మద్యం సేవించి, అమ్మాయిలతో సుఖించి, గొల్లు గుళ్ళు సుల్ల చేసుకొని ప్రొద్దుటూరు రావచ్చు. దీనికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగతైకి అడ్రస్ వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు. ఇంకొక ఆయన కూడా చెప్తానా, వరదారికి కాదు శుద్ధపూస ఉన్నాడు, అసలు శుద్ధపూస. ఆ మాటలకు కోళ్ళే నీళ్లు తాగవు, అట్టుంటాయి ఆ మాటలు. దేనికి? మంగతైకి, క్యాషినోకు, అక్రమ బియ్య రవాణాకు, నకిలీ మద్యానికి, అక్రమ ఇసుక రవాణాకు, మంగతైకి, మట్కాకు, జూదానికి, క్రికెట్కు, అక్రమ బియ్యం రవాణాకు, అక్రమ ఇసుక రవాణాకు, క్యాషినోకు, దేశంలో ఉండే అన్ని రకాల అసాంఘికమైనటువంటి అన్ని కార్యక్రమాలకు ప్రొద్దుటూరు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మన ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, ఎన్నికలప్పుడు అంత గట్టిగా మాట్లాడినారు కదా, నేను అధికారంలోకి వచ్చి ఇవన్నీ నియంత్రిస్తా, ఉక్కు పాదం పెడతా అని చెప్పి. ఉక్కు పాదం పెట్టకపోయినా పర్వాలేదులే, నీ మామూలు పాదం పెట్టి అనిసినావా? ఆ శుద్ధపూస మాట్లాడినాడు ఒక ఆయన, సుబ్బరాయని బిర్యానీకి, సుగూరు బిర్యానీకి సుబ్బరాయని దోశకని. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయనే నడుపుతున్నాడు. ఆయన వరదరాజులరెడ్డి మనుషులు కౌన్సిలర్లు కలిసి ఇవన్నీ చేస్తున్నారు. బియ్యం దోలేదు వాళ్ళే, ఇసుక దోలేదు వాళ్ళే, క్యాష్నో చేసేది వాళ్ళే, నకిలీ మద్యం అమ్మేది వాళ్ళే. అన్ని సర్వ పాపాలు ఈ ఊళ్ళో జరగడానికి కారణం ఎస్పీ గారు వీళ్ళే. వీళ్ళు ఉండారు కాబట్టి మీ పోలీసులు అచేతనంగా మిగిలిపోయినారు. మీ పోలీసుల యొక్క చేతులకు వాళ్ళు సంకెళ్ళేసినారు, ముందుకు కదలనీయకుండా. సమర్థత కలిగిన పోలీసులను సైతం విధి నిర్వహణలో జాగ్రత్తగా పనిచేయకుండా అడ్డుపడతా ఉండేది ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని అధికార పార్టీ రాజకీయ వ్యవస్థ. మాకు పోలీసులు అంటే గౌరవం ఉంది, పోలీసుల సామర్థ్యం మీద నమ్మకం ఉంది. కానీ సమాజానికి నష్టం జరుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతూ ఉంది. ఆ నష్టం కడప జిల్లా యువ ఎస్పీ గారికి నేను విన్నవించేది ఏంటంటే, ఇది సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి నష్టం కాదయ్యా. యువత శక్తి నిర్వీర్యమైపోయి ఈ దేశ ప్రగతి సర్వనాశనం అయిపోయేదానికి, కుటుంబాలు చిన్నాభిన్నమైపోయేదానికి గంజాయి కానీ, క్యాష్నో కానీ, జూదాలు కానీ, మద్యం కానీ ఇవన్నీ కూడా నియంత్రించండి.
అధికార పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క ఒత్తిళ్లకు మీ వాళ్ళు లొంగకుండా ప్రొద్దుటూరులో ఉండే అధికారులు నిజాయితీగా పనిచేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఉండే వ్యాపారస్తులకు నేను కళ్ళు తెరసమని, కళ్ళు తెరుచుకొని జాగ్రత్తగా మీ పిల్లలను గమనించమని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తాను. రెండు చేతులు ఎత్తి నమస్కరించి, ఒక్కసారి జూదానికి, ఒక్కసారి మత్తుకు దగ్గరైన తర్వాత ఏ యువకుడైనా తిరిగి దాంట్లో నుంచి బయటికి రావడం అన్నది జరగదు తల్లిదండ్రులారా. వాడి జీవితం సర్వనాశనమవుతాది. వాడి వివాహ బంధానికి కూడా తరం కాకుండా పోతాడు. దయచేసి మీరు జాగ్రత్త పడండి. ఈ ప్రొద్దుటూరులో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ నియోజకవర్గంలోని యువతను సర్వనాశనం చేస్తాంది, ప్రజానీకాన్ని సర్వనాశనం చేస్తాంది ఈ పనుల వల్ల. గొర్రె కషాయమాన్ని నమ్మినట్టు ఈ దుర్మార్గులకు నమ్మి మీరు ఓటేసినారు. మరి వరదరాజులరెడ్డి రేపొద్దున ప్రెస్ మీట్లో నేనేమి తీసుకోను డబ్బు, నేనేమి చెప్పను అట్లాంటి పనులు, నేను నియంత్రిస్తా, నాకు అట్లాంటి అలవాటు లేవంటే నా ప్రశ్న ఒకటే. రేపటి ఆయన ప్రెస్ మీట్కి నా నా ప్రశ్న ఇప్పుడు ఒకటే, అదే నిజమైతే ఎందుకు ఈ ఊర్లో నియంత్రించలేకుండా అంటాను నేను. నియంత్రించలేకపోతే అప్పుడు చెప్పుడు పోలీసు వాళ్ళ మీద ఎస్పీకి, నేను ఏడా ఏ పోలీసు వాళ్ళకు చెప్పలే, నా కొడుకు ఏడా చెప్పలే, మేమంతా శుద్ధపూసలం కరెక్టు, మీ పోలీసు అధికారులు అసమర్థులు, చేతగానోళ్ళు, లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి మా మాట వినలేదు అని చెప్పి ఎస్పీకి చెప్పు, మీ సీఎంకి చెప్పు. నిజాయితీ పరుల అధికారులు ఏర్పరచుకొని ప్రొద్దుటూరులో పెట్టుకొని ఎందుకు నువ్వు ఉక్కుపాదం పెట్టి నియంత్రించలే అంటే నీవు అబద్ధాలు చెప్తున్నావు, అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు, పైకి నువ్వు ఒకలాగా మాట్లాడుతున్నావు, లోపల నీ కొడుకు నువ్వు కలిసి డబ్బు సంపాదించుకుంటున్నారు. మీ మనుషులకు డబ్బు సంపాదించేదానికి ఈ అసాంఘికమైన కార్యకలాపాలకు రెడ్ కార్పెట్ వేసినారు. ఆ నెపం తీసుకుపోయి పోలీసు వాళ్ళ మీద వేసేది, డిఎస్పీ మీద వేసేది, సిఐ మీద వేసేది. ఒక్కసారి రాజకీయ వ్యవస్థ జోక్యం చేసుకోకపోయినా, రాజకీయ వ్యవస్థను ఖాతరు చేయకుండా పోలీసు అధికారులు నిర్ణయం తీసుకున్నా ఇరవై నాలుగు గంటల్లో ప్రొద్దుటూరులో సర్వ జూదాలు, సర్వ అసాంఘికమైన కార్యకలాపాలు ఏకదమ్మున కట్టడైతాయి. ఈ పాపమంతా తెలుగుదేశం పార్టీ నాయకులది. ఈ పాపాన్ని చూస్తూ గమ్మునుండే పోలీసు వ్యవస్థకు కూడా ఈ పాపం ఎక్కడో ఒక చోట కొంత అంటుకుంటుంది. ఆ మరకను మీరు కడుక్కోమని, యువతను కాపాడమని పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నా నేను, వారి నాయకత్వాన్ని, ఇది మీరు తప్పు చేస్తున్నారని. నా నియోజకవర్గంలోని వ్యాపారస్తులకు, పేద మధ్యవర్తి వర్గాలకు రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి.
మత్తుకు జూదాలకు దగ్గర చేస్తా ఉన్నారు. జాగ్రత్త. ప్రత్యేకంగా ఎస్పీ గారికి, పోలీస్ వ్యవస్థకి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. క్యాషినోకి సంబంధించి ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు అక్కడ జూదము, మద్యము, వ్యభిచారం అన్నీ చేయడానికి యువతకు అన్ని కొనుగోలు, టిక్కెట్లు, ఫ్లైట్లు కూడా చెప్పిన. Kadapa to Goa, Hyderabad to Goa, Bengaluru to Goa దగ్గరలో ఒక ఎయిర్పోర్ట్, ఫ్లైట్ నెంబర్ కూడా చెప్పిన, నైంటీ వన్ ఫ్లైట్ నెంబర్, సమయం కూడా చెప్పిన. అన్నీ కూడా మళ్ళీ వచ్చి నేను ఎస్పీ గారికి స్వయంగా నేను అన్ని స్వయంగా నేను వివరిస్తాను. దీని కింద కార్డు కూడా ఉంది వాళ్ళది, ఎంఎన్ఆర్ అని కూడా పేరు, ఆంధ్రజ్యోతి పత్రికల పేర్లు కూడా రాసినారు, ఎవరు అనేది కూడా రాసినారు. ఎస్పీ గారి విజ్ఞప్తి చేస్తానా, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ప్రొద్దుటూరు నుంచి వంద మంది పైగా యువత యువకులు గోవాకు పోతున్నారు, వ్యభిచారం చేయనీకి, తాగనీకి, జూదమానికి. వీళ్ళంతా వ్యాపార వర్గాలకు సంబంధించిన పిల్లలు. ఇది చేపిస్తానే తెలుగుదేశం పార్టీ నాయకత్వం. ఎస్పీ గారిని నియంత్రించమని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు విచారించండి, మీ ఇంటెలిజెన్స్ ద్వారా వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. ఇది కనుక మీరు నియంత్రించకపోతే కనుక క్యాన్సర్ జబ్బులాగా ఈ క్యాష్నో అనేది యువత మీద ప్రభావితం చేసి రాష్ట్ర వ్యాప్తంగా వ్యాప్తి చెందుతుంది, సర్వనాశనం అయిపోతుంది. ఎస్పీ గారి మీద నమ్మకం ఉంది కాబట్టి విజ్ఞప్తి చేస్తాను. ఎస్పీ గారిని అపాయింట్మెంట్ అడిగినా రేపు కనుక ఇస్తే రేపు పోయి కలిసి అన్ని విషయాలు కూలాంశంగా ఆయనకు తెలియజేస్తా, మళ్ళీ ప్రెస్కు రిలీజ్ చేస్తా.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.